హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇంకా నేను శ్రావణ శుక్రవారం నాడైతే డే వ్లాగ్ తీద్దామని అనుకున్నానండి, కానీ అస్సలు కుదరలేదండి. ఎందుకంటే మార్నింగ్ మనకి 8కి అలా పూజ అయితే స్టార్ట్ చేయాలన్నారు, తర్వాత మళ్ళీ 10:30 తర్వాత అయితే చేసుకోవాలన్నారు కదా. ఇంకా నేను సగం అయితే తీసానండి, అదైతే నేను పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగే లేచిన వెంటనే నేను ఇలాగ ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజు మొత్తం క్లీనింగ్ చేసుకున్నాను. చూసారుగా గడపలకి ఇంకా బయట అన్నీ కూడా ఇలాగా ముగ్గులతో అలంకరించుకున్నాను, తులసి కోట దగ్గర కూడాని. ఇంకా చూసారుగా బయట ఎంత చీకటిగా ఉంది కదా. ఇంకా 3 అయిందండి. ఇంకా వాటర్ తీసుకుని ఇంకా ప్రెసప్ అయితే అయిపోయాను. హనీ లెమన్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. మొత్తం అయితే తీసానండి డే వ్లాగ్ తీద్దామని, కానీ పూజ అయిన తర్వాత అయితే ఇంకా పేరెంటాలు పిలుచుకోవటం, వాళ్ళకి తాంబాలు ఇచ్చుకోవటం ఏమీ తీయలేకపోయానండి. ఇంకా నేనైతే ఐదుగురికి ఇచ్చుకున్నాను. ఇంకా అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకోవడం ఇదంతా కూడా మనకి ఇంకా గజిబిజి అయిపోతుంది కదండి, ఇంకా హడావిడి అయిపోయింది, ఇంకా తీయడం అయితే అవ్వలేదు. కానీ ఏదో రోజుని మరలా నేను డే వ్లాగ్ అయితే పెడతానండి. ఈ శ్రావణ శుక్రవారం తీయకపోయినా మరుసటి రోజు ఒక్కరోజు అయితే పెడతాను. ఎందుకంటే మమతా సిస్టర్ మా సబ్స్క్రైబర్ అండి, తనకి ఛానల్ ఉంది. మమతా సిస్టర్ అయితే అడిగారు డే వ్లాగ్ తీయమని. ఇది నేను పోస్ట్ అయితే చేస్తాను తీసి, అలాగే హోమ్ టూర్ కూడా తెస్తాను త్వరలో అయితే. ఇంకా ప్రెసప్ అయిపోయిన తర్వాత ముందుగా అయితే నేను పెసరపప్పు అయితే నానబెట్టుకున్నానండి. అలాగే చలివిడికి అయితే ఇలాగ వరిపిండి, బెల్లం ఇంకా నెయ్యి వేసుకొని కలిపేసుకున్నాను. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశానండి. అప్పుడు స్టార్ట్ చేసుకుంటే మనకి ఇంకా చాలా వంటలు ఉంటాయి కదండి. వరలక్ష్మీదేవి వ్రతం అంటే 7 అయిపోయింది. ముందు రోజు నైట్ అయితే నేను గారెలకి అలాగే బూరెలకి అయితే ఇలాగ పిండి అయితే రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పులిహోరకి అయితే రైస్ కూడా పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడైతే 9 రకాలు అయితే చేస్తానండి వరలక్ష్మీదేవికి. ఎవరిష్టం వాళ్ళదండి. మనం తల్లి ఇన్నే పెట్టాలని ఏమీ లేదని మనకి 1 పెట్టుకోవచ్చు, 5 పెట్టుకోవచ్చు, 9 పెట్టుకోవచ్చు, మన ఇష్ట ప్రకారం పెట్టుకోవచ్చు, మన ఓపెన్ బట్టి. ఇంకా ఎందుకంటే ఎప్పుడు చేస్తున్నాం కదని చెప్పి అలా చేస్తాను. ఇంకా అలాగే పరమాన్నానికి అయితే ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత ముందుగా వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత పాలు వేసుకొని, పాలు పొంగొచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే వేసేసుకున్నాను.
ఇంకా నేను ఏమేమి వంటలు చేశాను అన్నది ఇంకా పరమాన్నం, అలాగే బూరెలు, గారెలు, పులిహోర, బెల్లం తాలికలు, అలాగే కుడుములు, ఇంకా చలి వడపప్పు, శనగలు, ఇలా మొత్తం 9 రకాల వంటలు అయితేనండి చేసుకున్నాను. ఇంకా ముందు రోజు నేను పిండ్లు అన్నీ కూడా రెడీగా చేసుకోవడం వల్ల అయితే నాకు కొంచెం పెద్ద పని అని అనిపించలేదండి. చూసారుగా మనకి వంటగది అయితే గజిబిజిగా అయిపోతుంది కదా, మొత్తం హడావిడి హడావిడిగా అయిపోతుంది. ఒక్కరే చేసుకోవడం అంటే మరీ ఇంకా కష్టం కదండి. మనకు ఆ టైంకి అవుతే కానీ నాకు 7:45కి అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా బూరెలు, గారెలు, కుడుములు, దద్దోజనం చేశానండి. దద్దోజనం, పులిహార, బెల్లం తాలికలు ఇవి, అలాగే చలిడి వడపప్పు, ఇంకా పరమాన్నం అండి. ఈ శనగలు కూడానండి. శనగలు ఏంటంటే వాయనంలో ఇస్తాము. అయితే నేను ఒక 2 డేస్ ముందు నానబెట్టుకుని మొలకలు వచ్చాక వాయనంలో ఇస్తానండి. ఈసారి ఎందుకో నాకు అవ్వలేదు, లేట్ అయిపోవడం ఎందుకో మొలకలు అయితే రాలేదు. ఇంకా తల్లికి పచ్చిశనగలు పెడతాను, అలాగే తాంబూలంలో కూడా ఇస్తాను. ఇంక ఇలా వంటలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని నేనైతే ఇంకా పూజ దగ్గరికి అయితే రెడీ చేసుకున్నానండి. నేను ఇలాగా గోడకి ఒక ప్లాంక్ అన్నది పెట్టుకున్న తర్వాత ఇలాగ అలంకరించుకున్నాను. ప్లాస్టిక్ పువ్వులండి పైన అయితే దండలు అయితే బయట తీసుకున్నాను నేను. చూసారుగా వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు కదా, స్వామి క్లాత్ మీద స్వామి. ఒక పీఠం వేసుకొని పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని ఇంకా ఇలాగ వరిపిండితో ముగ్గు అయితే వేసుకోవాలి. అదే పీఠం మీద చిన్న పీఠం అయితే వేసుకున్నానండి, సేమ్ అలాగ అలంకరించుకొని. ఇంకా ఇవైతే కాయిన్స్ అండి, కాయిన్స్ అలాగే ధాన్యం అండి ఎప్పుడు ఉంటాయి దీపావళికి, అలాగా లక్ష్మీదేవి పూజలప్పుడు బయటకు తీసి వేస్తాను, మళ్ళీ అలాగే భద్రపరిచేసుకుంటాను. ఇంక ఇవి ధాన్యం అయితే కొంచెం పాడవుతున్నప్పుడు మార్చేసుకుని మళ్ళీ కొత్త ధాన్యం వేసుకోవాలండి చిల్లరలోనే. ఇంకా కాసుల మాల అయితే రెడీ చేసాను కదా, లక్ష్మీదేవికి అయితే ఇలా అలంకరించుకున్నాను పటం పెట్టుకున్న తర్వాత. ఇంకా ఇలాగే కలసం కూడా రెడీ చేసుకున్నాను. కలసంలో పసుపు, కుంకుమ, గంధం, జవ్వాది, పచ్చ కర్పూరం, ఒక కాయిన్, ఇంకా ఒక పువ్వు వేసుకోవాలండి. ఇంకా వాటర్ అయితే సగం వరకు వేసుకోవాలి. కొంతమంది అయితే బియ్యం అయితే వేసుకుంటారు, కొంతమంది వాటర్ వేసుకుంటారు. కానీ ఫుల్గా అయితే వేయకండి, ఎందుకంటే కొబ్బరికాయ పెడతాం కదా. ఇంకా సగం వరకు వేసుకున్న తర్వాత మామిడి చిగుర్లు ఉంటాయి కదండి, మామిడి చిగుర్లు అయితే వేసుకోవాలి. అవి లేని వాళ్ళు అయితే తమలపాకులు పెట్టుకోవచ్చండి. ఈ కాయిన్ అయితే మనం బీరువాలోని మన డబ్బులు భద్రపరుచుకునే దాంట్లో అయితే పెట్టుకోవాలి. దీని మీద నేను ఒక కొబ్బరికాయ పెట్టుకున్నాను. కొబ్బరికాయ అయితే కడగకూడదండి. ఇలా కొబ్బరికాయకి పసుపు కుంకుమతో అలంకరించుకొని అలాగే జాకెట్ పీస్ పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో ధాన్యం వేసుకున్నాను. ఇందులోనే తమలపాకు వేసుకుని మళ్ళీ పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని ఈ కలసాన్ని అయితే పెట్టేసుకోవాలి.
ఇలా కలసం పెట్టుకుని పైన అయితే గాజులు అయితే తీసుకున్నానండి, పచ్చ గాజులు. ఇవి వేసుకున్న తర్వాత నా దగ్గర అమ్మవారి పేస్ అయితే ఉంది, ఇలా అలంకరించుకున్నానండి లక్ష్మీదేవి పేస్ తోటి. ఇంకా దండలు అయితే నేను 2 డేస్ ముందే నేను ఇలాగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు కొనాలంటే మనకు చాలా రేట్లు ఉంటాయి కదా, టాప్ రేట్లు అయితే ఉంటాయి ప్రతిదీ కూడా. అరటిపళ్ళు కానీ తమలపాకులు కానించి ముందుగానే తీసేసుకుని దండలు అయితే ఇలాగా నేను దండలు అయితే రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అలాగే మనం ఇచ్చే వాయనం కూడా ఒక జాటు ముక్క, 2 బక్కలు, 2 అరటిపళ్ళు, ఒక పువ్వు, ఒక చిల్లర కాయిన్ వేసి ఇవ్వాలండి. ఒక్క అరటిపండు అస్సలు ఇవ్వకూడదు వాయనంలో అయితే. ఇంకా ముందుగా మనం వినాయకుని చేసుకోవాలండి. మనకి చిన్న వెండి ప్రతిమ ఉన్నా సరే దాంతోపాటు పసుపు వినాయకుని కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇంకా అమ్మవారి పటాలకైతే ఇలా పువ్వులు అయితే అలంకరించుకున్నాను. ఇంకా సాయంత్రం పూజ కూడా సేమ్ అనండి. అయితే ప్రసాదాలు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టుకోవాలి తాంబూలముని. ఇంకా మరుసటి రోజు అయితే మనం పీటను కదపాలండి. ఆ రోజు sukravaram అయితే అసలు కదపకూడదు ఈ రోజునైతే. ఇంకా మరుసటి రోజు మనకు పూజ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అరటిపళ్ళు కొబ్బరికాయ పెట్టుకొని తాంబూలం పెట్టుకొని పీటనైతే అప్పుడు కదుపుకోవాలండి. శనివారం కదుపుకోవాలి. sravanasukravaram అయితే ప్రతి ఒక్కరూ రూపాయి అయితే తీసుకున్నారు కానీ ఏదో ఒక బంగారం వస్తువు అయితే పెట్టాలి అంటారు కదా, కానీ పెట్టాలని ఏమీ లేదండి. మనం ముందు సంవత్సరం వాడుకున్న వస్తువుని మరలా పాల్లో కడిగేసి పెట్టుకోవచ్చండి. లేకపోతే మనం వాడుతున్న వస్తువునైనా సరే పాల్లో కడిగేసి పెట్టుకోవచ్చు. ఎవరి తాహతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఇంకా బట్టలైనా సరేనండి, మన చీరే పెట్టాలని ఏమీ లేదు. ఒక జాకెట్ పీస్ పెట్టచ్చు, ఒకే రకం వంట పెట్టచ్చు, ఒకే పోతైనా మనం చేసుకోవచ్చండి. మెయిన్ భక్తి ప్రధానమండి తల్లికైతే. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మనం మన శక్తి కొలదైతే చేసుకోవచ్చండి. ఇంకా అలంకరణ విషయమైనా సరే అండి, ఏదైనా సరే బంగారం లేదు పూజ మానేద్దాం అని ఏమీ లేదండి. ఎలాగైనా తల్లికి మనకి ఈ తల్లివి కనకధార స్తోత్రం, అలాగే లలిత సహస్రనామం, ఇలా అమ్మవారి భక్తి ఈ నామాలన్నీ చదువుకుంటూ తల్లి అక్షంతలు కొన్ని పువ్వులు ఉంటే చాలండి, తల్లి పూజ అయితే మనం చేసుకోవచ్చు. ఇంకా నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. ఇంకా మన శక్తి కొలది ఎలాగైనా చేసుకోవచ్చు నేను చెప్తున్నాను, ఇలాగే చేయాలని ఏమీ లేదండి. ఇంకా లాస్ట్లో అయితే నేను పంచహారతి అయితే ఇంకా తల్లి వారికి అయితే ఇలాగైతే పూజ చేసుకున్నాను. ఇంకా మరొక వీడియో అయితే మరలా కలుద్దాం. అలాగే నేను డే వ్లాగు అలాగే హోమ్ టూర్ అయితే త్వరలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చిందైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnamcooking&vlogs. Thank you.